హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేను ముందు రోజు చెప్పాను కదా మీకు, నాకు కొంచెం హెల్త్ బాగాలేక అసలు వర్క్ అనేది నేను ఎంత యాక్టివ్గా చేసుకోలేదు అని చెప్పాను కదా ముందు వీడియోలో. అందుకని ముందు రోజు కూడా క్లీనింగ్ కూడా ఏం చేసుకోలేదు, మొత్తం రెస్ట్లోనే ఉన్నాను. జస్ట్ స్టూల్ మీద కూర్చోమని చెప్పింది డాక్టరు. అంటే నాకు డెలివరీ వేసిన డాక్టర్కి కాల్ చేస్తే ఇట్లా అయింది, సడన్గా లేచేసరికి స్టిచ్చెస్ అనేవి ఏదో ఇలా విడిపోయినట్టు అనిపించాయంటే, అదేం ఉండదులేమా, చాలా డేస్ అయిపోయింది కదా, అదే చాలా ఇయర్స్ అయిపోయింది కదా, అలా ఏముండదు, ఒక టూ డేస్ స్టూల్ మీద కూర్చుని కింద కూర్చోద్దు, కూర్చుని లేవడాలు అవన్నీ కొంచెం తక్కువ చెయ్యి అని చెప్పారు. అంటే కింద కూర్చుని లేవద్దని, ఎక్కువ ఫోర్స్ పెట్టే పెట్టేటట్టు చేయకు, పిల్లల్ని ఎత్తుకోకు అని చెప్పిందనమాట. సో అలా చేయటం వల్ల నాకు సెట్ అయిపోయిందండి, పెయిన్స్ తగ్గిపోయినాయి. అదే స్టిచెస్ పెయిన్స్ వస్తే ఏంటంటే ఒళ్ళంతా అది ఫీవరిష్గా అయిపోతుంది అనమాట, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాను. ఆ చిన్నోని ఎత్తుకు ఎత్తుకున్నప్పుడు కూడా అంతే, అలాగే అవుతుంది. ఇంకా బాబు వెయిట్ కూడా ఎక్కువ అయ్యాడు కదా, చిన్నపిల్లలు కాదు కదా. ఇంకా ఏం క్లీనింగ్లు అవన్నీ కూడా ముందు రోజు ఏం చేసుకోలేదండి. మనం ఎక్కువసేపు రెస్ట్ తీసుకున్నాం అనుకోండి తొందరగా రికవరీ అయిపోతాం. హెల్త్ బాగాలేనప్పుడు దాని మీద మళ్ళీ ప్రెషర్ పెట్టకూడదు అనమాట. దానివల్ల ఏంటంటే ఎక్కువ అయిపోతూ ఉంటుంది మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి. నేను ఎలాగా నా హెల్త్ని బ్యాలెన్స్, మరీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రావండి. కొంచెం నడువు నొప్పి అని, నడువు నొప్పి ఇప్పుడు ఇప్పుడుదే ఏం కాదు, నాకు ఎప్పుడైతే ఫస్ట్ సీ సెక్షన్ అయిందో అంతకంటే ముందు కూడా, అంతకంటే ముందు అంటే నేను సిస్టమ్ సిస్టమ్ వర్క్ చేసినప్పుడు కూడా స్టూల్ మీద కూర్చుని చేయాలి కదా, అప్పుడు కూడా నడుము నొప్పి ఉండేది. అది ఏం పెద్ద అది పెద్ద రోగం ఏం కాదు కదా, అందరికీ ఉండే కామనే. పైగా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా ఉంటూనే ఉంటుంది. సో అదొకటి హీట్ అవ్వడం వల్ల కూడా నాకు అప్పుడప్పుడు ఫీవర్గా ఉండడం, తలనొప్పి రావడం, తలనొప్పి అంటే నార్మల్ నొప్పే అలా రావడము ఉంటుంది తప్ప అంత పెద్ద మేజర్ ఏం లేదు. కానీ అలాంటివి వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే తొందరగా అలర్ట్ అయిపోతాను అనమాట. అంటే వెంటనే నేను రెస్ట్ తీసేసుకుంటాను, ఇంకా దాని మీద మళ్ళీ ప్రెషర్ పెట్టను. ఇప్పుడు ఈరోజు నాకు హెల్త్ బాగాలేదు అనగానే ఇంకా టోటల్గా రెస్ట్లో ఉంటానన్నమాట, కవర్ అయిపోతుంది. అలాగా నిన్న కూడా అలాగే చేశానండి. అసలు కింద కూర్చుంటాలు కానీ పిల్లల్ని ఎత్తుకుంటాలు కానీ అవి ఏం చేయకపోవడం వల్ల తొందరగా రికవరీ అయిపోయింది. ఇంకా క్లీనింగ్ కూడా అసలు ఇంట్లో పనులు ఏం పెట్టుకోలేదనమాట. జస్ట్ మనకి స్టిచ్చింగ్ ఉంది కాబట్టి కుట్టాలి కాబట్టి కుట్టాను, అది ఎక్కువ ప్రెషర్ లేని వర్క్ మాత్రమే చేశాను. ఇంక ఇంట్లో పనులు ఏం చేయలేదు. అందుకు ఈ రోజైతే మొత్తం అంతా సామాన్లు పొద్దునే తోముకుంటాం, ఇదంతా సింక్ అంతా క్లీన్ చేసుకుంటాము, స్టవ్ క్లీన్ చేసుకుంటాము, అవి చేసుకున్నాను అనమాట. అయితే ఒక సిస్టర్ ఏమన్నారంటే, అక్క మీరు ఇంత ఫాస్ట్గా పనులు చేసుకుంటున్నారు, ఇంత ఫాస్ట్గా చేసుకోకండి అక్క, మెల్లిగా చేసుకోండి అంటున్నారు. నేను వీడియో ఫాస్ట్ పెడతానండి, నేను అంతసేపు అంటే నేను ఎంత ఎన్ని పనులు చేసినా ఎంతసేపు చూపించాను అనుకోండి, మీకు ఒక రోజు గడిచిపోతుంది తెలుసా. ఎందుకంటే ఒక్కొక్కటి మన వంట పని ఎంతసేపు అవుతుందో చెప్పండి మీరే. ఇల్లు కడగడాలు అవన్నీ చూ చూపించారనుకోండి దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ అవర్స్ అయిపోతుంది. నేను అంత చూపించాను కదా మీకు, జస్ట్ ట్వంటీ మినిట్స్ అంతా చూపిస్తాను. అది నేను ఎడిటింగ్ చేస్తాను అనమాట, కొంచెం ఫాస్ట్గా పెట్టాలి అవి, ఇంత ఫాస్ట్గా నడవడాలు అవి ఉండవు అనమాట. ఇదంతా కూడా నేను ఫాస్ట్గా పెడతాను. మీరు యూట్యూబ్ ఛానల్ సమ్ నాలెడ్జ్ లేనట్టుంది, అందుకు నాకు కామెంట్ చేసినట్టున్నారు అని నాకు అర్థమైంది.
అయితే ఇప్పుడైతే పాలైతే పాత పాలన్నీ తీసేసి కొంచెం వేడి చేసేసి వడగడదామని చెప్పేసి పక్కన పెట్టానండి. ఇంకా అవేమో పాత పాలు, ఇవేమో కొంచెం కొత్త పాలు. దాంతో పా టీ పెడితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈరోజు మా వారు ఊరెళ్తున్నారండి మా మావయ్య గారిని చూడడానికి. చెయ్యంత తిమ్మిరిగా ఉందంట రైట్ హ్యాండు. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, ఇంకా తగ్గలేదంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ మెడిసిన్స్ ఇచ్చారండి. ఇంకా ఈయన వెళ్ళారనమాట. వెళ్ళి అక్కడ రెండు రోజులు మూడు రోజులు ఉండి ఏమన్నా అవసరమైతే హాస్పిటల్ చుట్టూ తిరగడాలు అవి ఉంటాయి కదా. వాళ్ళిద్దరే ఉంటారండి, మా అత్తయ్య మావయ్య మాత్రమే ఉంటారు ఇంట్లో. ఇంకా మేము ఇక్కడ ఉంటాం కదా, ఇంకా అన్నీ మేమే చూసుకోవాలన్నమాట. అంటే అప్పుడప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మేమే వెళ్ళాలి. ఇదిగో స్లోగా పెడితే ఇలా ఉంటుందండి, ఫాస్ట్గా పెడితే కొంచెం ఫాస్ట్గా పనులు అవుతాయి తప్ప నేను అంత ఫాస్ట్గా చేయను. నార్మల్గా మనం ఎలాగైతే చేస్తామో అలాగే చేస్తాను. ఇంకా బీరకాయలు ఉన్నాయి, ఒక మూడు బీరకాయలు ఉన్నాయి. ఆ బీరకాయలతోటి ఒక ఎగ్ కర్రీ చేస్తే అయిపోతుంది అని చెప్పేసి చూడండి ఎంత స్లోగా వస్తుందని అలా ఉంటుంది అనమాట. యాక్చువల్గా అయితే ఫాస్ట్గా నేను పెడితేనే ఫాస్ట్గా వెళ్తుంది. ఇప్పుడు చూడండి నేను ఫాస్ట్గా వీడియో పెట్టాను కదా, సో అవంతా కట్ చేసే అంతసేపు మిమ్మల్ని చూపిస్తే టైం వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి యాక్చువల్గా అయితే నేను బీరకాయ పచ్చడి చేద్దాం అనుకున్నానండి. లేతగా ఉంటే దానిపైన తొక్క అనేది, తొక్క అంటారా పొట్టు అంటారేమో ఏమో దీన్ని ఏమంటారో, పైన చెక్కుతాం కదా, అది బాగా పసరవాసన వస్తుంది. అయినా వద్దులే అని చెప్పేసి ఇంకా తీసేసాను అనమాట. తీసేసి ఇంకా కర్రీ చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి ఇది ఈరోజు వచ్చేసి డే త్రీ, అంటే నవరాత్రుల్లో మనకి పది రోజులు దాకా హాలిడేస్ కదా. సా సండే తీసేస్తాను, మండే టు సాటర్డే వరకు అనమాట. పిల్లలతో నేను ఎలాగ మేనేజ్ చేస్తున్నాను అనేది మీకు తెలియాలి, అందుకనే day one day two day three అని పెడుతున్నాను. సో ఈ రోజు అయితే నేను ఏం చేశానంటే ఒక వీడియోస్ పెట్టాను, రెండు మూడు వీడియోస్ పెట్టాను మన స్టిచ్చింగ్ ఛానల్కి సంబంధించింది. ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టాను, కటింగ్ స్టిచ్చింగ్. అదేవిధంగా నేను నైట్ కట్ చేసుకున్న బ్లౌజ్ కూడా కుట్టానండి. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే రోజు పెట్టుకుంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట. అయినా సరే ఒక లాంగ్ ఫ్రాకు ఒక బ్లౌజ్ కుట్టాను. వచ్చే బ్లౌజులన్నీ నేను తీసుకోవట్లేదు, ఎందుకంటే నా దగ్గర చాలా ఉన్నాయి నావి, నేను కుట్టుకోవాల్సినవి అన్నీ కూడా అను ఏఆర్ ఫ్యాషన్ అని చెప్తా ఉంటాను కదా, వాళ్ళ దగ్గర నచ్చినప్పుడల్లా బుక్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నానండి, ఎప్పుడైనా కుట్టుకోవచ్చని. మా వారు నిన్న సడన్గా చూసారనమాట, ఏంటి ఇదంతా ఎప్పుడు కుడతావంటే, ఇవి కస్టమర్వి కాదు నావే, కుట్ కుట్టుకోవాలి, ఇంకెప్పుడు కుట్టుకుంటావు, వేసిన బట్టలే వేసుకుంటున్నావు, మీ వాళ్ళు ఎవరు కామెంట్ చేయలేదా నీ బట్టల గురించి, నిన్న కనిపించిన డ్రెస్సే మళ్ళీ మళ్ళీ కనిపిస్తుందని అడగట్లేదా అని జోకేశారనమాట. లేదు కుట్టుకోవాలి ఇదిగో, అందుకనే నేను కస్టమర్ బ్లౌజులు కూడా ఎక్కువ తీసుకోవట్లేదు, నావి కుట్టుకున్న తర్వాత అప్పుడు కుట్టుకుందామని అని చెప్పానమాట. కుట్టుకోవాలండి, ఐదు ఆరు ఉన్నాయి, నచ్చిందల్లా కొనేసుకుని పక్కన పెట్టుకుంటాను, వీలైనప్పుడు కుట్టుకోవచ్చులే అని. కానీ అది అసలు ఎప్పటికీ వీలవ్వట్లేదు. అందుకని ఈసారి సంక్రా అది సారీ మన దసరాకి ఇంకా కస్టమర్ బ్లౌజులు బాగా తగ్గించేసేసి ఊరెళ్తున్నానో ఏదో ఒకటి చెప్పేసి తప్పించుకోవాలి ఇంకా. బాగా ముదిరిపోయారండి కస్టమర్లు. మంచోళ్ళేమో కరెక్ట్ టైంకి ఇచ్చేస్తున్నారు. ఇంకా మొత్తం నా దగ్గరున్న పదిహేను మందిలో పదిహేను మంది చాలా బాగా ఉండేవారు అనమాట. ఇదివరకు కూడా బాగా ఇచ్చేసేవారు. అందులో ఐదు మంది పర్ఫెక్ట్ అనమాట. చేతిలో బ్లౌజ్ పెడితే నా చేతిలో డబ్బులు పెడతారు ఐదు మంది. సో వాళ్ళతో ఎప్పుడు ప్రాబ్లం లేదు. మిగతా పది మంది ఒక నెలకు పదిహేను రోజులకి ఇచ్చేవాళ్ళు. బాగా ముదిరిపోయినట్టున్నారు. మరి నా మంచితనము అలుసుగా తీసుకున్నారో ఏంటో కానీ నేనేమనుకునేదానంటే సరే మన స్టిచ్చింగ్ ఛానల్కి వీడియోస్ వస్తున్నాయి కదా, పోనీలే పాపం ఎప్పటికప్పుడు ఇస్తారు, మనకు ఒక యాభై రూపాయలు వస్తున్నాయి కదా వీడియోస్ మీద, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నెలకిచ్చినా రెండు నెలలకి ఇచ్చినా కూడా ఆగానండి. ఆ అలుసు అనేది బాగా ఎక్కువైపోయిందనమాట. అలాగ ఒక మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయినట్టుంది. ఐ నాలుగు నెలలు కాదు ఆరు నెలలు దాటిపోయింది. ఈ అలుసు అనేది బాగా ఎక్కువైపోయి ఇంకా ఎప్పుడు ఇచ్చినా కూడా తీసుకుంటుందిలే, ఆవిడకి డబ్బులతో పనేం లేదులే అనుకున్నారేమో. అస్సలు నేను అడిగి అడిగి నా నోరు పోతుంది తప్ప అసలు ఒక్క రూపాయి కూడా బయటకు రావట్లేదండి. నేను అప్పటికే అంటున్నాను, నేను లైనింగ్లు నేనే కొనాలి, ఆ పీకో ఫాల్ నేనే చేయించాలి, అమ్మాయికి నేనే డబ్బులు ఇవ్వాలి, మీరు ఇంత లేటుగా చేస్తే నాకు రొటేషన్ ఎలాగ అవుతుంది, ఇప్పుడు మేము మీకు లైనింగ్లు తీసుకురావడానికి మళ్ళీ మా హస్బెండ్ని అడగాల డబ్బులు, మళ్ళీ ఆయన తిడతారు నన్ను, ఇప్పుడు సంపాదించిందంతా ఏం చేసావని అడుగుతారంటే, లేదు కుమార్ ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అంతే. ఆ ఇచ్చేసానని మాట ఒక వారం రోజుల దాకా అంటానే ఉంటారండి. అందుకనే ఈసారి దసరాకైతే మాత్రం అసలు నేను వా వాళ్ళ దగ్గర నుంచి ఆ పది మంది దగ్గర నుంచి అయితే మొత్తం చెక్ పెట్టేశాను. ఒకసారైనా వదిలేయాలి, వదిలేస్తే కానీ తెలీదు. ఆరు నెలలకి ఐదు నెలలకి అయినా సరే ఇవ్వట్లేదు డబ్బులు. పోనీలే వీడియోస్ వస్తున్నాయి కదా అని ఎంతో కొంత వీడియోస్ మీద కూడా డబ్బులు ఎక్కువ రావండి మనకి. నలభై వేల మంది యాభై వేల మంది ప్రతి వీడియో చూస్తే ముప్పై వేలు వస్తాయంట. ప్రతి వీడియో ముప్పై వీడియోలు ముప్ నెలకి ముప్పై రోజులు కదా, ముప్పై వీడియోలు మూడు లక్షల వ్యూస్ అనమాట. అంతే కదా, ఒక్కొక్క వ్యూ ముప్పై వేలు అయితే, అదే ముప్పై వేల మంది అయితే మనకి ఒక ఇరవై వేలు ఎంతో వస్తుందంట. అదే లక్ష మంది చూసారనుకోండి, ప్రతి వీడియో లక్ష మంది, ప్రతి వీడియో ఒకటి రెండు కాదు, ప్రతి వీడియో లక్ష మంది చూస్తే అప్పుడు మనకి యా అరవై వేలు అలా వస్తుందంట నెలకి. నా వీడియోస్ అన్నీ కూడా రెండు వేల మంది, మూడు వేల మంది, మహా అంటే ఐదు వేల మంది. ఐదు వేల మంది, రెండు వేల మంది, వెయ్యి మంది చూస్తే మనకి ఎంత వస్తుంది మీ మీరే చెప్పండి. ముప్పై వేలు ఎక్కడ? ముప్పై వేల మంది చూస్తేనే ఇరవై వేలు పదిహేను వేలు వస్తుంది. అలాంటిది వెయ్యి మంది వాళ్ళు చూస్తే ఎంత వస్తుంది చెప్పండి కదా, చాలా తక్కువ వస్తుంది కదా. పోనీలే ఏదో సోషల్ సర్వీస్లా ఫీల్ అవుతున్నాను కాబట్టి అది కూడా దానికి కూడా ఎంతో కొంత వస్తుందిలే అన్నట్టు ఊరుకుంటుంటే కస్టమర్లు మరీ చాలా అలుసు చేసేసారు నన్ను అయితేని. వీళ్ళకి ఎలాగైనా చెక్ పెట్టాలి, నా బ్లౌజులు నేను కుట్టుకున్నా పెట్టుకుంటాను తప్ప వాళ్ళే కుట్టకూడదని డిసైడ్ అయిపోయాను. ఇప్పుడు నేను ఆన్లైన్లో నేను ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తున్నానని చెప్పాను అనుకోండి, ఎన్ని వస్తాయో ఆర్డర్స్. పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నేనే ఆపుతున్నాను అనమాట. సర్లే మన వాళ్ళ దగ్గర ఉన్నారు కదా ఇంటి దగ్గర, వాళ్ళని కూడా ముందు చూసుకోవాలి కదా అని అనుకుంటుంటే ఇంకా వాళ్ళు నా నెత్తి మీద కూర్చుని కూర్చుని అసలు ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు.
అందుకని ఈసారి ఏం చేశానంటే ఇంకా కుట్టడం ఆపేసాను అనమాట. ఇప్పుడు ఉన్నాయిలేండి బ్లౌజులు, నాయి కూడా ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్. ఈ మధ్యన లాంగ్ ఫ్రాక్స్ కూడా మన వాళ్ళకి బాగా ఇష్టపడుతున్నారు. సరే పెడదాము, ఇంకా నాయి ఒక ఐదారు ఉంటాయి, అవన్నీ పెట్టేస్తాను కుట్టుకుని. ఆఫ్ నెట్టెడ్ మంచి మంచి మోడల్స్ పెడితే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఇంకోండి ఎగ్ బీరకాయ చేస్తానన్నమాట. ఎప్పుడు చేసినా కూడా అంతే, అలాగే చేస్తాను. అది మనం కొంచెం మగ్గబెట్టేసి తిప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. నలుగురం కదా, నాలుగు గుడ్లు వేస్తానన్నమాట. బాయిల్ చేసింది వేరు, ఇలా చేసింది వేరు. బాగుంటుంది ఇలా చేస్తే, మా వాళ్ళు ఎక్కువ తింటారు, అంటే ఇష్టంగా తింటారనమాట. అంటే కొంచెం ఎగ్ అంతా స్ప్రెడ్ అవుతుంది కదా, కర్రీలోకి తినడానికి బాగుంటుందని నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా పాలు ఉన్నాయండి, పెరుగు తోడు పెడుతున్నాను అనమాట. అయితే చూడండి ఇక్కడ ఇక్కడ బాగా కలపాలండి. కలపకపోతే ఏమవుతుందంటే బాగా జిగురు కింద వచ్చేస్తుంది అనమాట. నాకు తెలియలేదు స్టార్టింగ్లో, పాలు ఏంటి ఇలా ఉన్నాయి, బాగా నిల్వ పాలేమో అలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ అది కాదు, మెయిన్ వచ్చేసి బాగా తొరపాలన్నమాట. అలా రెండు మూడు సార్లు తొరిపితే అప్పుడు మనకి బాగా మంచిగా పెరుగనే తోడుకుంటుంది. చూడండి ఇలాగ అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇలా తిప్పేసుకుని వాటర్ వేసుకోవచ్చు కావాలంటే. నేను ఏం వేయట్లేదు, జస్ట్ ఫ్రైలా చేసేస్తున్నాను అంతే. కొత్తిమీర ఏమైనా ఉంటే వేసేసుకోవచ్చు. ఆ కొత్తిమీరలు ఈ మధ్యన రావట్లేదండి మా ఇంటికి, వస్తే కొనాలి కొనాలని చూస్తున్నా. వేడిదా అది ఎక్కువ మంట మీద పెడుతుంటే మాడిపోతుందని చెప్పేసి తక్కువ దాని మీద పెట్టాను అనమాట. ఇంకా వంట పని అయిపోయిందండి ఇంట్లో. ఇంకో పిల్లల్ని చదివించాలన్నమాట. హోంవర్క్ అసలు వీళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కానీ ఎంత తలనొప్పిగా ఉంటుంది తెలుసు నాకైతేని. ఎగ్జామ్స్ అవ్వలేదు కదా, ఎన్ని హోంవర్క్లు ఇచ్చారో అంతా కూడా ప్రాక్టీస్ చేయించమని కూడా చెప్పారనమాట. పెద్దోడికేమో ప్రాక్టీసు, చిన్నదేమో హోంవర్క్. వాడేమో చేయనని ఏడుస్తున్నాడు, చేతులు ఆగుతున్నాయి అనమాట. నేను ఆడుకుంటాను ఆడుకుంటాను. అసలు ఆ హాలిడేస్ మూడ్ అనమాట. హాలిడేస్ మూడ్లో ఉన్నారు. చాలా నన్ను టార్చర్ పెట్టేస్తున్నారండి హోంవర్క్ చేయించడానికి. అయితే మొత్తానికి ఐదు బుక్కులు ఉన్నాయి, అందులో ఒక బుక్ కంప్లీట్ అయిపోయింది, ఇంకో బుక్ ఉంది, ఇంకా నాలుగు బుక్కులు ఉన్నాయి. అవన్నీ కూడా చేయించాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం అలా బ్రతిమలాడి బుజ్జగించి ఎత్తుకుని లాలించి అలాగ చేయిస్తూ ఉన్నాను. పెద్ద ఆయన అయితే చేసేసుకుంటాడు కానీ ఈయన కొంచెం లాడ్ ఎక్కువ. ఇంకో స్నానం ఇంకా చేయించలేదు, ఇప్పుడే టిఫిన్ తిన్నారు. టిఫిన్ తిన్న వెంటనే స్నానం చేయించకూడదంట కదా, అందుకని ఒక half an hour one hour break ఇద్దామని చెప్పేసి పిల్లల దగ్గర కూర్చున్నాను అనమాట. ఇదిగో ఫ్రా ఫ్రాక్ ఒకటి ఇంకా కటింగ్ చేయలేదు, బ్లౌజ్ కటింగ్ చేసి పెట్టుకున్నాను నైటే, అది కుట్టాలి. అప్పుడప్పుడు మా పిల్లలు అంటారు, కొన్ని రోజులు మానేయమ్మా స్టిచ్చింగ్, జాకెట్లు ఎప్పుడు జాకెట్లే కుడతావేంటని, వాళ్ళ భాషలు అనమాట, నాకు అర్థమవుతుంది. మళ్ళీ కుట్టుకోపోతే మీకు స్వీట్లు చాక్లెట్లు బిస్కెట్లు ఎక్కడి నుంచి వస్తాయి కొనటానికి అని చెప్తా ఉంటాను.
ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉంటారండి. టైం ఎంత అయింది, నైన్ టెన్ అయ్యిందనమాట. అయితే వీళ్ళు చదువుకుంటున్నారు కదా, ఇంక ఇప్పుడు అప్పుడే స్నానం చేయించాను కదా అని చెప్పేసి అంతసేపు అంతసేపు మిషన్ ఎక్కాను. ఇంకా మా వారు తొందరగా వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి. నైటు బస్ అనమాట, బస్ ఎక్కుతారు. ట్రైన్ దొరకలేదండి, సడన్ ప్లానింగ్, సడన్గా ప్లాన్ వేసుకున్నారు. అందుకని చెప్పేసి తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోయి తొందరగా వచ్చేసి బస్ ఎక్కుతారనమాట. అమలాపురంలో దిగుతారు. దిగి అక్కడి నుంచి తొత్తరమూడండి మా అత్తయ్య వాళ్ళది. అంటే అమలాపురం దగ్గర నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్, నాకు అంత ఐడియా లేదు, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. అందుకని తొందరగా వెళ్ళిపోతున్నారు, తొందరగా రావాలి కదా అని. ఇంకా ఆయన ఒక మూడు రోజులు అయితే రారండి, అదే మూడు రోజుల వరకు అక్కడ ఉంటారనమాట. ఇంకా ఆయన వెళ్తున్నారు కదా అని చెప్పేసి బయటికి వెళ్ళాను. ఒకరు వచ్చారు కస్టమరు, ఏదో శారీస్ వాటి కోసము. రేపు ఇస్తానులే అక్క అని చెప్పాను. అది లోపల ఎక్కడో ఉన్నాయన్నమాట, అవన్నీ తీయాలి కదా, రేపు ఇస్తానని చెప్పాను. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలకి స్నానాలు కూడా చేయించేసానండి. ఇంకా వన్ అవర్ అయిపోయింది కదా అని చెప్పేసి ఆడుకుంటారనమాట. కొంచెంసేపు ఆడుకోమని బయటికి పంపించేస్తున్నాను. బయటకంటే మరీ బయటకేం కాదు, మన గుమ్మం దగ్గరే ఇలాగ దువ్వించేసి కొంచెం బయటకు పంపిస్తే నీట్గా కనిపిస్తారు కదా. ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పేసి మరీ సాయంత్రం అట్లా అలా స్నానాలు చేయించామనుకోండి, తోటి పిల్లల దగ్గర వాళ్ళు పాపం నీట్గా కనిపించరు. మాట వింటారండి, మా మొండిగా అయితే ఉండరు. రమ్మంటే వచ్చేస్తారు, కూర్చోమంటే కూర్చుంటారు. ఇంకా కార్తీక్ ఒక్కడే కొంచెం లాడ్ అంతే తప్ప, అమ్మంటే కొద్దిగా చులకనగా చూస్తాడు కానీ పిలిచిన వెంటనే వచ్చేస్తారు వీళ్ళు, ఏం ప్రాబ్లం లేదు, మొండిగా ఏం ఉండరు అనమాట. ఇంకా టైం వచ్చేసి దగ్గర దగ్గర వన్ ఎంత అయినట్టుంది. బ్లౌజ్ కూడా అయిపోయిందండి, కటోరీ బ్లౌజు. వీళ్ళవి నెక్కలన్నీ కూడా బాగా బ్రాడ్గా ఉంటాయన్నమాట, చాలా డీప్ నెక్కలు ఉంటాయి. హ్యాండ్స్ కూడా షార్ట్గా ఉంటాయి. ఇది ఇవ్వాలి. మొన్న స్లీవ్లెస్ కుట్టాను కదా వాళ్ళదే, ఈ రెండు బ్లౌజ్ ఇచ్చేస్తే తర్వాత మెల్లిగా కుట్టచ్చు. నావి డ్రెస్సులు కుట్ కుట్టుకున్నాక అప్పుడు కుడతా. వెనకాల ఖచ్చితంగా హ్యాంగింగ్స్ కావాలి వీళ్ళకి, జారిపోతాయి అని అనో లేకపోతే ఏమో మొత్తం మీద హ్యాంగింగ్స్ కావాలి అంటారు. నాకు మంచిదే లేండి, ఏ ప్రాబ్లం ఉండదు కదా, వెనకాల తాళ్ళు పెట్టేస్తే భుజాలు జారిపోతాయేమో అని. ఇంక ఇది అయిపోయిన తర్వాత పిల్లలకి అయితే అన్నం తినిపించేశాను. స్కూల్లో ఉంటేనే బాగా తింటారండి, బయట ఇంట్లో అయితే తినరు, స్కూల్లో అయితేనే బాగా తింటారనమాట. ఇంక ఇక్కడైతే వెంటబడి తినిపించాలి. ఇంకా పిల్లలు ఆడుకుంటానికి వెళ్ళిపోతున్నారు బయటికి, టెడ్డీ బేర్ ఒకటి పట్టుకుని వెళ్తున్నారనమాట. హోంవర్క్లు ఎక్కడ పడితే అక్కడ వదిలేశారు, అవన్నీ సర్దుకోవాలి. ఇంట్లో ఉంటే సర్దుకుంటేనే సరిపోతాయి నాకైతే. నీట్గా ఉంచుకోలేదనుకోండి, ఎవరైనా వస్తే సడన్గా ఏంటి ఇలా ఉందేంటి ఇల్లు అంటారు. అందుకని ఎప్పటికప్పుడు సర్దుకుంటా కూర్చుంటాను. ఇంకో గ్యాంగ్ మొత్తం తయారైపోయింది. ఇంకో ఈ పిల్లలు ఉన్నారు కదా, అందుకనే హోంవర్క్లు రాయమంటే బాగా సతాయిస్తున్నారు. నేను రాయను, తర్వాత రాస్తాను, ఇది రాస్తాను. వాళ్ళకి హోంవర్క్లు లేవంట, మా వాళ్ళకే ఉన్నాయి. అది వీళ్ళంతా రెడీ, అందరూ చిన్న చిన్న పిల్లలేనండి, పెద్ద పెద్ద వాళ్ళు ఏమి ఉండరు. మోస్ట్లీ గ్యాంగ్ అంతా కూడా సేమ్ ఏజ్ సేమ్ హైట్ అనమాట. Nursery, L K G, U K G, first, second, third అలాగా అలా ఉంటారు. ఇంక ఇంట్లోకి వచ్చి కొంచెంసేపు పన్నెండు అవుతుంది. ఇంకా లాంగ్ ఫ్రాకు కటింగ్ చేసేసానండి, స్టిచ్చింగ్ చేయాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఖచ్చితంగా నేనైతే వీడియో షూట్ చేయాలండి. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నమాట, అక్క నువ్వు లాంగ్ ఫ్రాక్లు బాగా కుడతావు అక్క మాకు చెప్పక్క అని. నేను చెప్పడంలో అస్సలు ఒక్క అడుగు వెనక్కి కూడా వేయనండి, ఇంకా ముందుకే వేస్తాను. అయిపోయిందండి ఫ్రాకు చూడండి. ఇప్పుడు పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన కటింగు, స్టిచ్చింగు అన్నీ కూడా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. నాతో పాటు పది మందికి నేర్పించాలన్నదే నాకు చాలా ఇష్టం. నేర్పించడం అంటే చెప్పడం అన్నా నేర్పించడం అన్నా మీరు నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్లోనే వింటారు. అంటే మీకు తెలిసిపోతుంది కదా, ఎవరైనా అంతే కదా. ఏదో చెప్పామంటూ చెప్పామని కాకుండా నేర్పి ఏది దాచుకోనండి. నిజం చెప్తున్నాను కదా, నా కోసం నేను ఏదో గొప్పలు చెప్పుకుంటున్నానని కాదు, కానీ ఏ టిప్పు దాచుకోను అనమాట. ప్రతి చిన్న టిప్పు షేర్ చేస్తాను మీతో. అందుకనే మా ఇంటి దగ్గర వాళ్ళకి బోల్డు ఫ్యాన్స్ ఉన్న ఉన్నారు నాకు నేర్పించాక. కానీ మా వారే ఒప్పుకోరనమాట, ఇంటి దగ్గర వాళ్ళతో పెట్టుకోకు, కావాలంటే యూట్యూబ్లో పెట్టుకుని అక్కడ చూడమను అంటారు. అది అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, ఎడిటింగ్ అన్నీ అయిపోయినాయి. ఈ బ్లౌజ్ కటింగ్ చేయాలన్నమాట, రేపు ఇది కూడా ఇవ్వాలి. ఇది ఒక బ్లౌజ్ ఉంది, ఇంకా మదర్ అండ్ డాటరు హార్ట్ ఫ్యాబ్రిక్ది ఒక ఆర్డర్ ఉంది, అంతే, ఇంకేం లేవు. మిగతావి కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ పండగ వరకు అయితే ఇవే అనమాట. తర్వాత నా డ్రెస్సుల మీద దండయాత్ర చేయాలి. ఒక్కొక్క డ్రెస్ కుట్టుకుని కుట్టుకుని మంచి మంచి మోడల్స్ కుట్టుకుందామని ఉంది మీకోసమే. నేనైతే ఏదైనా ఏదైనా ఒకటే లేండి. ఈ మధ్యన నాకు ఇలా వేసుకునేటప్పుడు చూపిస్తూ ఉంటాను కదా మీకు, కస్టమర్వి ఎంత అందంగా కనిపిస్తున్నాయంటే వాళ్ళు వేసుకున్నా కూడా నాకు ఒకసారి నాకు అనిపిస్తుంది, ఎందుకు బయటికి కొనుక్కుంటున్నాను నేను పిచ్చిదానిలాగా, ఇంత మంచి మంచిగా అందంగా కనిపిస్తున్నారు అవతల వాళ్ళు నేను కుట్టిన డ్రెస్సులు వేసుకుని, నేనెందుకు అలాగా వేరే అంటే బయటి బయటి కొనుక్కుని వేసుకుంటాం ఎందుకు అని అనిపించింది. ఇంకా మా వారు వచ్చారండి ఆఫీస్ నుంచి, వెళ్తున్నారు ఊరు. అయితే రైస్ ఉడుకుతుందనమాట. ఎందుకు నాకే అనిపించింది, మీరు అంటే మా వారు అనమాట, మా హస్బెండు జీడిపప్పు ఫ్రై బాగా చేస్తారండి. ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపిస్తే జీడిపప్పు ఫ్రై బాగా చేస్తారనమాట. మంచిగా స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉంటుంది. నేను చేస్తాలేండి, మీరు ఉండండి కొంచెం తినేసి వెళ్ళండి అని చెప్పేసి నేనేదో పెద్ద బాగా టాలెంటెడ్ పర్సన్ లాగా నాకేదో వంటలు వచ్చినట్టు చేశాను. మాడిని అన్నీ దాని మీద ఉప్పేసేసాను, కొంచెం కారం వేసిన కారం మాడిపోయిందండి. మాడిపోయి ఇల్లంతా దగ్గు అనమాట. అమ్మ బాబోయ్, ఇంకా మా వారితో చూడాలి, అసలు నీ రాని దానికోసం ఎందుకు ఫ్రాకులు ఆడతావు, నీకు లాంగ్ ఫ్రాకులు అంటే నీకు బాగా నాలెడ్జ్ ఉంది, ఈ కుకింగ్లో నీకు అంత లేదు, నేను చెప్తే నేను ఏపేవాడిని కదా అంటే, ఎందుకులే నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను.
బ్లౌజులు బ్లౌ.
అది కాస్త ఫెయిల్ అయిపోయింది. అస్సలు బాగానే ఉంది తినటానికి, అదే మొత్తం ఇల్లంతా ఏమైపోయిందంటే ఘాట్ అనమాట. అయితే కస్టమర్లు ఇద్దరు వచ్చారండి అదే టైంలో, దగ్గుతూనే ఉన్నారు, ఏం వండేవమ్మా అని. నేను చెప్పాను అనమాట, ఇలాగ కొంచెం ఉప్పు వేసి అయిపోయానండి, ఇట్లా అయిపోయిందని నవ్వుతున్నారు. ఇంక మా బాగుంది టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ మాడిపోయింది. ఇంక ఈ మూడు రోజులు మా వారు ఉండరు కాబట్టి నేను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని, ఇంకా కేరింగ్గా. సో ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.